అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు అందిన వార్త, ఆడవారికి ఒక బంపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అది కూడా ఏపీ తెలంగాణ వాసులకు. వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ప్రభుత్వం మహిళలకు ఒకేసారి Rs.15,274ను నేరుగా బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేసిందట. ఈ స్కీమ్ అఫీషియల్గా అయితే మెన్షన్ అయితే ప్రకటించలేదు. కానీ Rs.15,274 ఇవ్వడానికి అందేలా సాయం అయితే చేసిందట కేంద్రం అయితే. ఈ పథకానికి ఎవరు అర్హులంటే 18 ఏళ్ళు పైబడిన వారు ఈ పథకానికి అయితే అర్హులు. అలాగే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వివరాలు సరిగ్గా ఉండాలి మీవు అనేది. అలాగే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. ఇది మాత్రం అసలు గుర్తుపెట్టుకోండి. ఏపీ తెలంగాణ నివాసి అయితే ఉండాలి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఇది ఒక మంచి వరం అని చెప్పవచ్చు, అది కూడా ఆడవాళ్ళకి. ఈ పథకానికి మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఒకటి, మీ సేవ సెంటర్ ద్వారా లేకుంటే CSC centre దగ్గరికి వెళ్ళి మీరు Women Financial Support అని చెప్పండి. వాళ్ళైతే మీకు అప్లై చేసి ఇస్తారు. వాళ్ళు అడిగిన ప్రూఫ్స్, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వివరాలు అయితే ఇవ్వండి వాళ్ళకి. వాళ్ళైతే అప్లై చేసి మీకు ఎక్నాలజ్మెంట్ అయితే మీ చేతికి అయితే ఇస్తారు. లేకుంటే మీరు ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఆన్లైన్ ద్వారా కూడా చేయవచ్చు. ఇంకా APTG portal ద్వారా ఫామ్ అయితే సబ్మిట్ చేయవచ్చు. కానీ అవన్నీ ఎందుకండి, మీరు మీ సేవ CSC centre ద్వారా సబ్మిట్ అయితే చేయండి. ఎందుకంటే అది మనకు క్లియర్గా తెలియదు. అన్ని డేటాలు సరిగా ఉంటే మీకు 2-3 వారాల్లో డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అయితే వచ్చి పడతాయంట. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి మీరైతే గమనించాల్సి ఉంటుంది, డేటాగా తప్పుగా ఉన్నా, ఇన్కంప్లీట్ ఉన్నా మీకైతే డబ్బులు రావంట. మీరు అప్లై చేసినాక ఎక్నాలజ్మెంట్ ప్రింట్ తీసుకుని దగ్గరగా సేఫ్గా అయితే పెట్టుకోండి. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే Varam Talapalli channel ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.